హాయ్ ఫ్రెండ్స్, మీ అందరూ ధన్యవాదాలు. మీరు చూస్తున్నారు Om Shanti Telugu YouTube channel. Friends, ఈ వీడియోలో మీరు చూస్తున్నటువంటి చెట్టు పెద్ద ఉసిరికాయల చెట్టు. ఈ పెద్ద ఉసిరికాయ చెట్టు అంటే వీటితోటి మామూలుగా పెద్ద ఉసిరికాయలు, కరక్కాయలు, తానికాయలు ఈ మూడుతోటి తయారు చేసేది Tripula.churnam అంటారు. ఈ త్రిపుల చూర్ణాన్ని తేనెలో కానీ పాలల్లో కానీ లేకపోతే మంచినీళ్ళలో కలుపుకొని ఉదయం పూట ఒక చెంచా, రాత్రి భోజనం చేసిన తర్వాత ఒక చెంచా లెక్కన సేవించిన ఎడల సర్వరోగ నివారణ, అంటే నేత్ర వ్యాధులు అయితేనేమి, కొవ్వు అయితేనేమి, అధిక బరువు అయితేనేమి, ఇలాంటివిగా వంద రోగాలకు కంప్లీట్గా సమాధానం చెప్పగలిగినటువంటిది Tripula.churnam. ఇది మూడు కాయలతో తయారీ Tripula.churnam అంటారు. కానీ నేను చెప్పేది ఏంటంటే ఉసిరికాయలు ఉన్నాయి కదా, ఈ కనిపిస్తున్న కాయలు, ఇది రోజుకి ఉదయాన్నే శుభ్రంగా మొహం కడుక్కున్నాక రోజుకి ఒక్కాయ తింటే చాలు. దీనివల్ల మనకి ఫలితం ఏంటంటే అధిక కొవ్వు కంపల్సరీగా కరుగుతుంది, బరువు అనేది మనుషులు తగ్గుతారు, ఆకలి పెంచిద్ది, ముఖ్యంగా విరోచనం అనేది సాపిగా చేస్తుంది. కానీ Tripula.churnam అనేది మూడు కాయలతో తయారయ్యేది కాబట్టి అది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలా వాళ్ళైన వాళ్ళు ఈ టైంలో ఈ పచ్చికాయలు, ఈ ఉసిరికాయలు పచ్చికాయ అనేది రోజుకొకటిగా తింటే నేను చెప్పిన వాటి మీద ఇది చాలా అద్భుతంగా పనిచేసేది ఫ్రెండ్స్. కానీ ఉదయం పూట మాత్రమే రోజుకి ఒక్కాయ తినాల. ఇక త్రిపుల చూర్ణానికంటే ఈ టైంలో ఈ కాయలు దొరుకుతాయి, వీటిని కొట్టి ఎండబెట్టుకోవచ్చు. తానికాయలు కరక్కాయలు ఎండిపోయిన షాపులో దొరుకుతాయి కాబట్టి. కానీ ఏంటంటే ఎండిపోయిన త్రిపుల చూర్ణానికి ఈ ఉసిరికాయలు అనేటివి చూసి తెచ్చుకోవాలి షాపుల్లో, ఎందుకంటే కొన్ని డూప్లికేట్ కూడా ఉంటాయి అన్నమాట. అలాగే కానీ ఈ పచ్చికాయ అనేది మాత్రం చెట్టు నుంచి కోసుకొని ప్రతిరోజు ఉదయాన్నే ఒకటి తింటూ ఉంటే ఇది కూడా సర్వరోగ నివారణగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే అప్పటికప్పుడు చెట్టు నుంచి కోసుకొని తింటాం కాబట్టి మనం, ఇది చాలా చక్కగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. దయచేసి మీరు ఒకసారి దీన్ని ట్రై చేయండి, దీని ఫలితం అనేది చూసుకోండి. కానీ ఎన్ని రోజులు తినాలి అంటారు, ఇవి దొరికేదే అరుదు. ఈ కాయలు దొరికిన అన్నాలు పచ్చికాయలు తిని చూడండి, నష్టమేముంది, డబ్బులు పెట్టి కొనేటి ఏం కాదు, ఏడైనా దొరుకుతాయి. లేదు కొనుక్కున్నారు అనుకో ఏమైంది, ఈ పచ్చికాయలు ఉన్నంతకాలం తినండి, వాటి కూడా మీకు మేలే జరిగిద్దే కానీ నష్టం అనేది జరగదు ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోద్దు ఫ్రెండ్స్.